చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి సూపర్ 6 అని చెప్పి ఒక మినీ మేనిఫెస్టోను వాళ్ళు తిప్పుతూ ఉన్నారు. అండ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ప్రకటించారు. మరో 3-4 రోజుల్లో కూటమి నుంచి కూడా ఉమ్మడి మేనిఫెస్టో రాబోతుంది. ఒకటైతే నిజం, డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సూపర్ 6లోనే అలివిగానే హామీలు ఉన్నాయి, మరికొన్ని అలివిగానే హామీలు అయితే ఖచ్చితంగా ఇస్తారు. అండ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైతే సాధ్యమవుతుందో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ను పరిగణలోకి తీసుకొని ఎంతైతే మోసం చేయకుండా ప్రజలకు మనం మాటివ్వగలుగుతాము అంతే ఇచ్చారు. ఆ విషయాన్ని ఆయన నిజాయితీగా చెప్పారు. సో ఇప్పుడు అల్టిమేట్గా ఫైనల్గా బంతి అనేది వెళ్ళి ప్రజల కోర్టులో పడింది, ప్రజల కోర్టులో పడింది. ఇప్పటి వరకు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చడంతో పాటు దానికి మరికొన్ని కూడా ఆ పథకాల ఎక్స్పాన్షన్కి వెళ్ళారు. అండ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి కూడా మాట్లాడారు చాలానే. సో మొత్తం మీద ఇదే పాలన మరింతగా ముందుకెళ్తుంది, మరింత అందంగా ముందుకెళ్తుంది అని చెప్పి జగన్ గారు ఒక రకంగా చెప్పాలంటే సింగిల్ లైన్లో చెప్పినట్లే. అండ్ ఏదైతే చెబుతానో మాట ఇచ్చిండేది మాట మీద నిలబడతాను, చెయ్యగలిగేదే మాట ఇస్తాను అని. అండ్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వనరులు ఇప్పుడు జగన్ గారు ఇచ్చిండేదే పీక్స్, ఇంకా ఇంపాసిబుల్. ఇప్పుడు జనం నిర్ణయించుకోవాలి, నిజాయితీగా ఉన్న వైపు నిలబడాలా, సాధ్యంగానే హామీలు ఇచ్చినా కూడా మన చెవులకి ఇంపుగా ఉంది కదా అని చెప్పి ఆ తాత్కాలికంగా చెవులకి ఇంపుగా ఉందని చెప్పి అటువైపు నిలబడాలనేది జనం ఇష్టం. ఇంకా సరే, మేనిఫెస్టోలు చూడకుండా పేదలకు మంచి చేయాలి అని చెప్పి ఆలోచనలో ఉన్న జగన్ వైపు నిలబడతారా, లేదు చంద్రబాబు కూటమి వైపు నిలబడతారా? మేనిఫెస్టోలు చూడని వాళ్ళు అదొకటి ప్రశ్నకు సమాధానం దొరకాలి. అండ్ మేనిఫెస్టో చూసి వాటికి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు కేవలం అబద్ధాలు, చివరికి ఇంపుగా ఉన్న వాటికే అట్రాక్ట్ అవుతారా, లేక నిజాయితీగా నిజం వైపు నిలబడతారా అన్నదైతే చాలా ఇంపార్టెంట్. డెఫినెట్లీ నేను ఎప్పుడో చెప్పా 6 నెలల కిందటే, ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎన్నికలు ఒక విశ్వసనీయతకు, నిజాయితీకి, క్రెడిబిలిటీకి దీన్ని బేస్ చేసుకుని ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. జగన్ వర్సెస్ చంద్రబాబు, ఎవరిని ప్రజలు నమ్ముతారు అన్నది ఇంపార్టెంట్. జగన్ ఇప్పటికే <clears throat> ఖచ్చితంగా నమ్మారు. ఈరోజు మేనిఫెస్టో చూసిన తర్వాత ఇంతకు మించి ఇవ్వలేము అని చెప్పి ఆయన నిజాయితీగా చెప్పారు కాబట్టి డెఫినెట్లీ ప్రజల దృష్టిలో ఏమంటారు, ఆయన ఒక క్రెడిబిలిటీ ఉన్న లీడర్గానే ఉంటారు. బట్ ఇక్కడ చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి మరి ఇంకేమైనా అందమైన అబద్ధాలు, సాధ్యం కానటువంటి హామీలు ఇవన్నీ ఇచ్చి ప్రజలను తాత్కాలికంగా సాటిస్ఫై చేసి ఏమన్నా ఓట్లు ఎంచుకునే ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాలకు జనం మద్దతు ఇస్తారా లేదా ఆ తాత్కాలికంగా సాధ్యం కాని వైపు ప్రజలు మల్లుతారా లేదా? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు మనం జూన్ 4వ తేదీనే వెతుక్కోవాలేమో. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత క్లియర్ కట్గా అయితే నా పాలన నచ్చితే ఓటేయండి అని చెప్పి ఇన్ని రోజులు అడుగుతూ ఉన్నారు, మేనిఫెస్టో కూడా అంతే క్లియర్గా ఆయనకున్నటువంటి పిండిలో ఇంతకు మించి రొట్టె వండలేము అని చెప్పారు. చంద్రబాబు గింతే పిండితోటి 100 మందికి చపాతీలు పెడతాను, అదో గింత పిండితోటి 100 మందికి చపాతీలు పెడతానని చెప్పి డెఫినెట్లీ చంద్రబాబు ఇప్పటికి చెబుతూ ఉన్నాడు, మరింత చెబుతారు మేనిఫెస్టో రూపంలో. మరి గింత పిండి ఇద్దరికీ చపాతీలు పెట్టగలను అని చెప్పిన జగన్ను నమ్ముతారా? ఇంత పిండితో 100 మందికి చపాతీలు పెడతాను అని చెప్పి ఆశ పెట్టే చంద్రబాబును నమ్ముతారా? సో డెఫినెట్లీ ఒక నమ్మకం మధ్య నెక్స్ట్ ఫైట్ జరగబోతుంది. ప్రజలు ఎటువైపు ఉంటారు అన్నది మాత్రం డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్, చూద్దాం.